వల్లే. ఎవ్వరు కూడా తెలివి తక్కువ వాళ్ళు కాదు, అందరూ తెలివైన. భూప్రపంచంలో ఈ భూమిలో పుట్టినటువంటి ప్రతి జీవిలో మనం అంతే జీవుల్లో గొప్ప జీవి ఏంటి అంటే మనిషి జీవి. ఆ మంది కన్నా మనమందరూ కూడా చైతన్యం కలగాలి, నేను అదే కోరుకుంటాను. నేను ప్రతిరోజు ప్రతి మీటింగ్లో మాట్లాడేది ఏంటంటే, నా ఆదివాసీ బిడ్డ అనేది ప్రశ్నించే తత్వం గొంతు వినిపించాలి, చైతన్యం కలగాలి. ఎప్పుడు కూడా చేతులు కట్టుకొని ఎవరు చెప్పినా వినే స్థాయి మీరు కాకూడదు. మీరందరూ కూడా ప్రతి వ్యక్తి నేర్చుకోవాలనేది నా ఆలోచన. వ్యవస్థలో ట్రస్టులు కానీ రకరకాలు తీసుకొచ్చినారు, లేదనట్లేదు నేను. తీసుకువచ్చినా కూడా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమో, వాళ్ళ స్వార్థం కోసమో, వాళ్ళ పలుకుబడి కోసమో తప్ప వాడుకున్నారు తప్ప నిజంగా ప్రజలకి హిస్టరికల్ కూడా వినలేదు కూడా నేను. కొద్ది గొప్ప అక్కడ ఇక్కడ ఓ సంస్థల ట్రస్ట్ అని కింద నుండి పై దాకా, మన నర్సీపట్నం నుండి చింతపల్లి దాకా, చింతపల్లి నుండి దారకొండ దాకా ఇటు పాడేరంతా కూడా చెట్టుకు పుట్టకు రాసి ఉంటారు తప్ప అక్కడ ఎక్కడ కూడా ఒక ఫోన్ నెంబరు లేకపోతే ఒక సంస్థ అక్కడ బిల్డింగ్ అని ఎక్కడ రాసిన పరిస్థితులు లేదు. ఆ పర్సన్స్ కూడా ఎవరు లబ్ధి పొందే పరిస్థితి కూడా లేదు. కానీ ఈ వేదిక 2.5 సంవత్సరాల నుండి తీసుకువచ్చి ఈరోజు లక్షలాది మంది ఉపాధి పొందుతున్నారు. ఉపాధి పొందడమే కాదు, మీకు అన్ని అవకాశాలు కూడా కల్పించే పరిస్థితి తీసుకొచ్చాను. ఇదంతా కూడా అటువంటిది ఏంటో అనేది క్లియర్గా మీకు తెలియాలా. ఈ ఒక్క ట్రస్ట్ కోసం మనం పూర్తిగా తెలుసుకునే ముందు మన ఒక్క జీవన ఆధారం కోసం కూడా మనం తెలుసుకోవాలా. ఎందుకంటే మన ఆదివాసులు అనేది ఇప్పుడు నుండి కాదు, వేలాది భూమి పుట్టక నుండి, సారీ భూమి పుట్టిన తర్వాత మొదటిగా ఉన్నది ఎవరు అంటే మన ఆదివాసులే. అది నేను చెప్పిన మాటలు కాదు, నిండు అసెంబ్లీలో పార్లమెంట్లో చెప్పినటువంటి, నిజంగా పార్టీతో అతీతంగా నేను మాట్లాడుతున్నాను. రాహుల్ గాంధీ మనకి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆ రాహుల్ గాంధీ మాట చెప్పినటువంటి ఆ మాటలు నిండు అసెంబ్లీలో కూడా చెప్పినటువంటి మాటలు ఏమన్నారంటే, నిజంగా ఆదివాసులు అనే వాళ్ళు, గిరిజనులు అనే వాళ్ళు భూమి పుట్టిన తర్వాత మొట్టమొదటిగా పుట్టింది ఎవరంటే ఆదివాసే. నిజమే, అది వాస్తవాలు. ఎందుకంటే మనిషి ఏ విధంగా ఉండేవాడు అనేది ఆ రోజు తీసుకుంటే, హిస్టరికల్గా తీసుకుంటే మనం అందరికీ తెలుసు. అలాంటప్పుడు ఆదివాసి నిజంగా ఇప్పుడు ఆ రోజుల్లో కొండా కోణంలో ఉన్నటువంటి మనం, ఇప్పుడు కూడా కొండా కోణంలో ఉన్నటువంటి మనం, మనమే గొప్ప వాళ్ళు, మనమే ముందు పుట్టాం. కానీ మనకి పూర్తిగా పాలకులు ఎవరైతే ఉన్నారో, అగ్రవర్ణ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మనకు అణసివేత ధోరణి చేసే పరిస్థితి. ఎందుకంటే మనం SC ST minority peoples ఎవరైతే మనం ఉన్నామో, మనం బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎవరైతే మనం ఉన్నామో మనమంతా కూడా అణసివేత గురి పైపి ఇప్పుడు కూడా అణసివేత గురి అవుతూనే ఉన్నాం మనమంతా కూడా. ఎందుకంటే మనకి ఏ సమస్య వచ్చినా కూడా ఏ నాయకుడు కానీ, ఏ పాలకుడు కానీ, ఏ జిల్లా యంత్రం కానీ మన వ్యవస్థకి ఎవడు పట్టించుకోడు. అదే అగ్రవర్ణ కులాలు ఎవరికైనా చిన్న జరిగితే 100 సార్లు టీవీలో చూపిస్తారు, 100 సార్లు వాళ్ళ కోసం చెప్తారు, వాళ్ళకు ఉపాధి కల్పించే పరిస్థితి చేస్తారు. కానీ మనం వేలాది మంది, లక్షలాది మంది చనిపోయినా కూడా మనం పట్టించుకునే నాదుడు ఎవరు ఉండరు. ఎందుకంటే వాస్తవాలు మీరు రీసెంట్గా ఒక 6 నెలల క్రితం మీరు చూసినట్లయితే నిజంగా మన ఈశాన్య ప్రాంతాల్లో చూసినట్లయితే, అది ఏ రాష్ట్రం సార్, అది మన రాష్ట్రంలో చూసినట్లయితే చాలా బాధాకరమైన విషయం. మణిపూర్ రాష్ట్రంలో చూస్తే మణిపూర్ అంతా కూడా మన ఆదివాసులే. మన ఆదివాసులు అంటే దాదాపు మన భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటాయి. ఈ 29 రాష్ట్రాల్లో మన ఆదివాసులు 18 రాష్ట్రాలు మన ట్రైబ్ ప్రాంతాలే ఉంటాయి. ఈ 18 రాష్ట్రాల్లో దక్షిణ ప్రాంతాల్లో చూసినట్లయితే మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే శ్రీకాకుళం నుండి మొదలుకొని ఆదిలాబాద్ దాకా మన ట్రైబ్ ప్రాంతాలే ఉంటాయి. మన ట్రైబ్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో మనం నిజంగా విశాఖ జిల్లాలో చూస్తే కొద్దో గొప్ప మనం కొద్దో పర్వాలేదు. కానీ మీరు శ్రీకాకుళం కానీ, ఈస్ట్ గోదావరి చూస్తే రంపచోడవరం కానీ, చింతూరు కానీ, మారేడుమిల్లి ప్రాంతాలు చూస్తే ఎంత ట్రైబుల్ కూడా ఆ రోజు ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులాగా కనిపిస్తారు. ఎందుకంటే మార్పు లేదు, ఎడ్యుకేషన్ లేదు, అంతా కూడా నిరక్షరాస్యులుగానే ఇప్పుడు కూడా ఉన్నారు మన ప్రాంతాలన్నీ కూడా. దాంతో నిరక్షరాస్యులుగానే మిగిలిపోయాం ఇప్పుడు దాకా కూడా. దాంతో భాగంగా ఇక్కడే కాకుండా ఈశాన్య ప్రాంతాలు ఏదైతే అస్సాం కానీ, నాగాలాండ్ కానీ, మిజోరం కానీ, మణిపూర్ స్టేట్లో షిల్లాంగ్ కానీ ఆ ప్రాంతాలు చూస్తే పూర్తిగా కొండ ప్రాంతాలు. అదన్నీ కూడా మణిపూర్ ప్రాంతాల్లో చూస్తే నిజంగా ట్రైబుల్ పూర్తిగా 100% గిరిజనులు. ఆ ఏడు స్టేట్లు కూడా 100కి 100% ట్రైబుల్సే. ఎక్కడ ఎవరు వెళ్ళడానికి కూడా అవకాశం లేని ప్రాంతాలు అది. కానీ అక్కడ సుగంధులైనటువంటి కోట్లాది రూపాయలు డబ్బు ఉండేటువంటి ప్రాంతాలు అదన్నీ కూడా. ఆ ప్రాంతాలకి నిజంగా ఇప్పుడు మనం బిర్యానీ కానీ ఇదన్నీ మీరు వేసుకున్నారు, బిర్యానీకి తినడానికి రుచికరమైనటువంటి వంటకాలు వండుకున్నప్పుడు మన ఆ సామాన్లు వేసి దొరికేదంతా కూడా ఎక్కడంటే మణిపూర్ ప్రాంతాల్లోనే. అక్కడ నిజంగా పాలకులు ఎవరైతే అగ్రవర్ణ కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా మన వాళ్ళ అవకాశం ఇవ్వలేదు. అక్కడ ఇక్కడ 1/7 యాక్ట్ మన ప్రాంతాల్లో ఉంటే, దక్షిణ ప్రాంతాల్లో ఉంటే, ఈశాన్య ప్రాంతాల్లో 275 అనే చట్టం అక్కడ ఉంది. ఆ చట్టంలో ఉన్నప్పుడు ఎవరు వెళ్ళడానికి కూడా అవకాశం లేని ప్రాంతాలు అదన్నీ కూడా. ఎందుకంటే ఇప్పుడు కూడా 1/7 యాక్ట్ ప్రాంతాల్లో ఉన్నటువంటి మన ఏజెన్సీ ఏరియా కూడా మన ప్రాంతాల్లో కూడా ఎవరు పాలకులు ఎవరు కూడా నాన్ ట్రైబ్ పీపుల్ అనేది ఇక్కడ ఇల్లు కట్టడానికి అవకాశం లేదు. కనీసం వాడు ఏమి చేయడానికి కూడా సుదీర్ఘంగా ఉండడానికి అవకాశం లేదు. కానీ మన సౌటా దద్దంలో నిన్న పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా ఈ రోజు వాళ్ళ ప్రతిదీ కూడా అవకాశాలు ఇచ్చి పూర్తిగా మన ట్రైబుల్ ఉండే పరిస్థితి మనకి లేదు, అంతేనే కాదా? కానీ అక్కడ కూడా అదే పరిస్థితుల్లో 275 చట్టంలో ఏదైతే ఉందో అక్కడ ఉన్న పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటి అణచివేత గురి చేసే పరిస్థితి చేసినప్పుడు నిజంగా మణిపూర్ ప్రాంతాల్లో చూస్తే పూర్తిగా ఆదివాసులకి నిండు ఆడవాళ్ళకి ఇలా లాక్కోపోయి పూర్తిగా శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెట్టి చంపేసే పరిస్థితి చేశారు పూర్తిగా. ఆ వీడియోలు కానీ నిజంగా చూస్తే మీరు నరాలు నిక్కబొడిచి బాధ పక్కన పెట్టేయండి, మనమే చనిపోయామో మనం బాధ అనిపిస్తుంది. అలాంటిది అయినప్పుడు అక్కడ ఏం చేసినారంటే ఆ ట్రైబుల్కి అలా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో నిజంగా ఈ ప్రభుత్వాల పాలకులు ఏం చేసినారంటే ఒక రిలీజన్ మతాన్ని పేరు పెట్టి, ఒక క్రిస్టియన్ మతం పేరు పెట్టి దాన్ని ముసుగులో తొక్కేసారు అనమాట. ఎంత బాధ అనిపిస్తాయి అక్కడ. అదంతా కూడా ట్రైబ్ ప్రాంతాలు సార్, అది మీరు పూర్తిగా తెలియలేదు. అది ప్రభుత్వాలు కూడా ఏం చేసిందంటే పూర్తిగా మతం పేరు చెప్పి పూర్తిగా దాన్ని ముసుగులో పెట్టి పూర్తిగా మన ఆదివాసులకు అందరికీ అంతం చేసే పరిస్థితి చేసినారు. మొన్న చూసారా మీరు టీవీలో చూసారా లేదా? చాలా మందికి తెలియపోవచ్చు. ఎందుకు తెలియదు అంటే మనకి నిరక్షరాస్యులకు ఉండిపోవడం వల్ల, సమాజానికి ఏమవుతుందో తెలియకపోవడం వల్ల మనం తెలుసుకోలేము మనకి ఏం జరుగుతుందో కూడా. కానీ ఇలాంటి వేదికలు ఉంటే ఇలాంటి మాటలు తెలుసుకునే పరిస్థితి మీకు కలుగుతాయి, సమాజానికి ఏం జరుగుతుందో తెలుస్తాయి నిజంగా. అందుకాబట్టి అలాంటిది అన్నీ కూడా నిజంగా అయినా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు చదువు రాని వ్యక్తులైనా కూడా ఒప్పుకోలేదు మన వాళ్ళు కూడా. కానీ ప్రభు మనం ఎంత అంతేనే కదా? ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ చేసే పరిస్థితి ఇదంతా కూడా నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఏ ఆదివాసి బిడ్డ కూడా ఎక్కడ ర్యాలీ చేసింది లేదు, ఏమీ లేదు. అంతా కూడా ఏం చేశాడు? మతం ముసుగులో చేశారు అదంతా కూడా. అందుకాబట్టి ఇదన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి మనకి అన్ని విషయాల మీద తెలియాలా. అందుకాబట్టి మనకి ఇప్పుడే కాదు, మనకి స్వతంత్రం వచ్చే కాదు, అప్పుడు దాదాపు 1871 నుండి అప్పుడే 500 సంవత్సరాల నుండి మన ఆదివాసులు మన ముందు పుట్టామని చెప్పుకోవడమే తప్ప మనకి నిజంగా ఆ రోజు ఉన్నటువంటి బాబర్ కాలంలో ఆ ఉన్నటువంటి హింస కానీ, లేదంటే బ్రిటిష్ కాలం వచ్చిన తర్వాత ఆ బ్రిటిష్ కాలంలో నిజంగా మీకు చరిత్ర మీకు తెలిసే ఉంటుంది గొప్ప గొప్ప. బ్రిటిష్ కాలంలో ఉన్నప్పుడు మన ప్రాంతంలో, అల్లూరి ప్రాంతంలో, ఈ ప్రాంతంలో కూడా, మన జిల్లాల ప్రాంతాల్లో కూడా చింతపల్లి కానీ, గూడెం కానీ, కేడీపేట కానీ ఈ ప్రాంతాల పరిస్థితులు.